రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నిన్న మనం గ్రేడ్ వన్, గ్రేడ్ టూ సూక్ష్మజీవుల సేంద్రియ ఎరువు ప్రాజెక్టు గురించి తెలుసుకున్నాము. అయితే వాటి యొక్క కొత్తగా జనవరిలో మనం ఉత్పత్తి చేయబోయే ఈ రెండు ప్రాజెక్ట్స్ యొక్క ధరలు, రైతుకి ఏ రేట్లో బ్యాగ్ యాభై కేజీల బ్యాగ్ అందిద్ది, ఆ ధర పెట్టడానికి గల కారణాలేంది, అందులో ఎవరి రైతుకి ఇది చేరే విధానంలో అయ్యే ఖర్చులేంది, ఉత్పత్తి ఏమైంది అనేది డీటెయిల్డ్గా మన సూక్ష్మజీవులు ఎరువు కొనాలి, వాడాలి అనుకునే ప్రతి రైతుకి ఉన్నది ఉన్నట్టుగా ఈ వ్యవస్థ మొత్తం మన ఛానల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసి రైతుని కన్విన్స్ చేయటం కోసం ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో ప్రతి రైతు పార్టిసిపేట్ చేసి మీ పెట్టుబడులను పెట్టమని చెప్తున్నాము. ఈ పెట్టుబడులు పెట్టడం ద్వారా జరిగే విషయాలు తర్వాత ఎపిసోడ్లు చెప్పడం జరిగిద్ది. ఈ పెట్టుబడి న్యాయమైన పెట్టుబడి, న్యాయమైన ఆర్థిక ప్రగతి, ఏ ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ప్రభుత్వ సబ్సిడీలు కానీ లేకుండా ఒక రైతు ఇంకొక రైతుకి ఒక సులిసూత్రమైన సేంద్రియ వ్యవసాయ విధానాన్ని సులభతరంగా తీసుకెళ్లి సక్సెస్ చేయటం అనేది ఈ యొక్క ప్రాజెక్టులో ముఖ్య ఉద్దేశము. అయితే ఈ ప్రాజెక్టులు ప్రైజెస్ వాటి గురించి ఇప్పుడు వివరిస్తాను. దాంతోపాటు ఈ పెట్టుబడి ఏ ఏ సెక్టార్ల నుంచి తీసుకుంటాము, రైతుల దగ్గర నుంచి తీసుకుంటామా, ఇండివిజువల్ ఫార్మర్ నుంచి తీసుకుంటామా, గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ దగ్గర నుంచి తీసుకుంటామా, గ్రామీణంలో ఉన్న వ్యవస్థల ద్వారా పెట్టుబడుల సేకరణ ఎలా చేస్తామనేది రేపటి వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే ఈ రెండు గ్రేడ్ ప్రాజెక్టులు, grade one project, grade two ప్రాజెక్టుకి రైతు ధర ఎంత, ఉత్పత్తిదారుల ధర ఎంత, ట్రాన్స్పోర్టేషన్ ఎంత అవుతుంది, అందులో వస్తున్న సమస్యలు, వీటన్నిటి మీద మాట్లాడుకుందాము. ఈ గత రెండు సంవత్సరాలు మనం గ్రేడ్ టూ ప్రాజెక్ట్ చేసినప్పుడు ట్రాన్స్పోర్టేషన్ అనేది బలంగా రైతుని, ఉత్పత్తిదారులని, అంటే మేము తయారు చేసిన సదాశివరావు గారి కానీ నాకు కానీ రైతుకు కానీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ప్రధాన ప్రతిబంధకంగా ఉంది. తద్వారా కొన్ని వందల ఆర్డర్స్ మేము కోల్పోవడం జరిగింది, రైతు తీసుకోలేకపోయాడు. ఆర్డర్స్ వచ్చినప్పటికీ కూడా ఒక్కొక్క సందర్భంలో ఏముందంటే ఈ బ్యాగు యాభై కేజీల బ్యాగ్ ఐదు వందలు ఇస్తే అతను మనం ఉత్పత్తి ప్రాంతం నుంచి అతన్ని ఆర్డర్ పెట్టే ప్రాంతానికి వెళ్ళటానికి ఐదు వందలకి నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు వచ్చిన సందర్భం కూడా ఉంది. అలా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టు ముందుకెళ్ళటం కష్టం కాబట్టి మినిమైజ్ చేయటం కోసం, ట్రాన్స్పోర్టేషన్ని మినిమైజ్ చేయటం కోసం ఎలా చేయాలి అనేది ఒక ప్లానింగ్ ఇవ్వటం జరిగింది. ఈ వ్యవస్థని రైతుల దగ్గరికి స్పీడ్గా ఈచ్ అండ్ ఎవ్రీ విలేజ్కి రీచ్ అయ్యేదానికి ఒక ప్రణాళిక సిద్ధం చేయటం జరిగింది. ఆ ప్రణాళిక ప్రకారం మీకు ఈ ప్రైజెస్ చెబుతాను. ఇప్పుడు ఫస్ట్ మనం సూక్ష్మజీవుల సేంద్రియ ఎరువు grade one project, grade two project రెండు ఇక్కడ చేయటం జరిగింది. First grade one project biochar తోటి చేసే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో యాభై కేజీల బ్యాగు ఒక కేజీ నలభై రూపాయల చొప్పున రెండు వేల రూపాయలు రైతు ధర. అయితే ఇందులో ఉత్పత్తి వ్యయం ఎంత వస్తుందనంటే యాభై కేజీల బ్యాగ్కి ముప్పై రూపాయలు పర్ కేజీ లెక్కన పదిహేను వందల రూపాయలు ఉత్పత్తి వ్యయం. అంటే ఈ ప్రాజెక్ట్ చేసే రైతు ప్రయోగశాల ఖర్చులు. అయితే దీన్ని ఇప్పటి వరకు ఏంటంటే ఏ రైతు అడిగితే ఆ రైతుకే సప్లై చేశాం గ్రేడ్ టూ ప్రాజెక్టు ఈ రెండు సంవత్సరాల నుంచి. ఇప్పుడు మధ్యలో ఏం చేస్తున్నాం అంటే ఒక కిసాన్ సేవకుని పెట్టాలని డిసైడ్ అయ్యాం. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఫార్మర్కి ఈ ట్రాన్స్పోర్ట్ చేయటం అనేది ఒక బ్యాగ్ రెండు బ్యాగ్ అడిగినప్పుడు అతనికి ట్రాన్స్పోర్టేషన్ వ్యయం ఇవన్నీ ఇబ్బంది అయిపోయి ప్రాజెక్టు ముందుకు పోవట్లేదు. అల్టిమేట్గా ఉత్పత్తిదారులైన మాకు కానీ వాడుకునే రైతుకు కానీ ఎవరికి బెనిఫిట్ కావట్లేదు ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది. దాన్ని అధిగమించాలంటే గనక ఆ గ్రామంలో ఉండే ఒక కిసాన్ సేవక్ని ఐడెంటిఫై చేసి ఆ ప్రాఫిట్ ఆ కిసాన్ సేవక్కి ఇచ్చినట్లయితే ఈ ట్రాన్స్పోర్టేషన్ వ్యయం అనేది తగ్గిపోయి అతను ప్రచారకుడుగా ఉండి ఆ గ్రామంలోనే ఈ మానిటరింగ్ వ్యవస్థ, తర్వాత సర్వీస్ ఓరియంటెడ్గా రైతులకు వచ్చిన సమస్యల్ని ఐడెంటిఫై చేయటం కోసం, ఫీల్డ్ వర్క్ చేసుకోవటం కోసం వీటన్నిటికీ ఉపయోగపడతాడు. ఈ వ్యవస్థను బలంగా తీసుకెళ్లాలంటే ఒక కిసాన్ సేవకుని, రైతు సేవకుడిని ఆ గ్రామంలో ఎస్టాబ్లిష్ చేయటం కోసం, అతని ద్వారా పెట్టుబడి తీసుకురావటం కోసం, అతను ఈ సేవ చేస్తున్నందుకు అతనికి లాభం ఉండాలి కాబట్టి సేవకుడికి లాభం అనేది కేజీకి నాలుగు రూపాయలుగా కేటాయించడం అయింది. అంటే యాభై కేజీల బ్యాగు ఒక కిసాన్ సేవకు మార్కెట్ చేస్తే రెండు వందల రూపాయలు అతనికి ప్రాఫిట్ ఉంటుంది. తర్వాత రవాణా ఏమొచ్చేసరికి యాభై కేజీల బ్యాగు ఏ గ్రామానికైనా కానీ కిసాన్ సేవక్ దగ్గరికి చేరటానికి ఒక రూపాయి ఖర్చు. దీన్ని బాగా మినిమైజ్ చేశాం. ఇప్పటి వరకు యాభై కేజీల బ్యాగు ఇండివిజువల్ ఫార్మర్స్ అడిగితే మినిమం ఒక బ్యాగ్ని ట్రాన్స్పోర్ట్ చేయటానికి రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు ఖర్చు వస్తుంది. అంటే ఏంది, అప్పుడు ఉత్పత్తి రెండు వందల యాభై రూపాయలు ఏంటంటే కేజీకి ఐదు రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జే పోతుంది. అలా పోయినప్పుడు మాకు కానీ రైతుకు కానీ ఇద్దరికి బెనిఫిట్ కావట్లేదు, ఇద్దరూ నష్టపోతున్నాం. అందుకోసమని ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది మినిమైజ్ చేయటం కోసం దాన్ని ఒక రూపాయలో మినిమైజ్ చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా కానీ ఒక కేజీ రూపాయల లెక్క పంపించే వెసులుబాటు కల్పించడం కోసం ఈ వ్యవస్థను మార్చడం జరిగింది. మధ్యలో ఈ కిసాన్ సేవకుని తీసుకురావడం జరిగింది. ఈ ఇక్కడ వచ్చే లాస్ ఏదైతే ఉందో, ట్రాన్స్పోర్ట్ వ్యయం ఏదైతే ఉందో దీన్ని కిసాన్ సేవకుడికి ట్రాన్స్ఫర్ చేయటం అవుతుంది. దీన్ని ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఐదు రూపాయలని ఒక రూపాయలకు తీసుకొచ్చాము. కిసాన్ సేవక్ ఎవరైతే ఉన్నారో ఆ లాభాన్ని ఇక్కడ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చుని దాంట్లోకి మార్చాము. అతనికి నాలుగు రూపాయల లాభం ఇవ్వటం జరిగింది. తర్వాత ఇవి ఈ ప్రాజెక్ట్ నడిచేటప్పుడు ఇంకా కొన్ని సమస్యలు ఉంటాయి. అంటే ఇది రైతు దగ్గరికి పోయే లోపు ఈవెన్ కిసాన్ సేవకుడికి వర్కౌట్ కాకపోయినా, మాకు వర్కౌట్ కాకపోయినా, రైతుకి వర్కౌట్ కాకపోయినా ఫేజ్ వన్ ప్రాజెక్ట్లో ఇది కొత్త ప్రాజెక్టు కాబట్టి, Grade-1 ప్రాజెక్టు, ఇంతకుముందు ఈ ప్రాజెక్ట్ చేయలేదు కాబట్టి, అనుభవం లేదు కాబట్టి, ఎక్సెస్ మనం అనుకున్న గోల్ రీచ్ కావటం కోసం ఎక్సెస్గా కొంత పేమెంట్ పెట్టుకొని ఈ వ్యవస్థ నడిపించడంలో ఎక్కడ ఈ ఐదు రూపాయలు పర్ కేజీకి ఖర్చు అవసరం ఉంటుందో అక్కడ దీన్ని మేనేజ్ చేస్తాం. ఈ ఐదు రూపాయలని ఉత్పత్తిదారుల్లో ఖర్చు పెరిగినా ఈ ఐదు రూపాయలని ట్రాన్స్ఫర్ చేస్తాం. ఈ సేవకుడి లాభంకి అంటే అతను అక్కడ స్టోర్ పెట్టుకొని చేసేటప్పుడు ఆ సేల్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే సమస్యలకి అక్కడ నష్టపోకుండా అవసరమైతే ఈ ఫండ్ని అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాం. అవసరమైతే ఈ ఐదు రూపాయల రవాణా ఖర్చు ఒక రూపాయి పెరిగి ట్రాన్స్పోర్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే కూడా ఈ ఐదు రూపాయల్లో కొంత ఇక్కడ కాంపెన్సేట్ చేస్తాం. ఇలా ఈ వ్యవస్థ మొత్తం కరెక్ట్గా రెండు వేల రూపాయలకి ప్రతి రైతుకి ప్రతి గ్రామంలోకి వెళ్ళటం కోసం ఈ రెండు వందల యాభై రూపాయలు పర్ బ్యాగ్కి డే Grade-1 ప్రాజెక్ట్లో పక్కకు పెట్టడం జరిగింది. ఇది ఈ వ్యవస్థలో ఎక్కడ అవసరమైతే అక్కడ వాడతాం. మాకు అవసరమైతే మా మా కింద వాడతాం, సేవకుడికి అవసరమైతే సేవకుడి కింద వాడతాం, రవాణా ఖర్చులు ఎక్సెస్ మనీ పడితే కనుక ఈ రెండు వందల యాభై రూపాయలు ఇక్కడ వాడతాం. రైతు డిమాండ్ని బట్టి కూడా వాడతాం. అంటే అవసరమైతే రైతు డిమాండ్ అవసరాన్ని బట్టి కూడా అవసరమైతే అతనికి కూడా ఇవ్వటం, అతనికి అయ్యే ఖర్చులు తగ్గించడానికి కూడా ఈ ఈ రెండు వందల యాభై రూపాయలని వాడటం జరిగింది. తర్వాత grade one project two years నుంచి మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎక్సెస్ మనీ అనేది దీంట్లో బాగా కంట్రోల్ చేయడం జరిగింది. గ్రేడ్ టూ ప్రాజెక్టులోకి వచ్చేసరికి ఈ సంవత్సరం రైతు ధర వచ్చేసరికి యాభై కేజీల బ్యాగు కేజీ పదిహేను రూపాయల లెక్కన ఏడు వందల యాభై రూపాయలకి రైతుకి చేర్చడం జరిగింది. ఈ రైతు ధర వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయల బ్యాగు. అయితే ఉత్పత్తి వ్యయం వచ్చేసరికి యాభై కేజీల బ్యాగుకి పదకొండు రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. అంటే ఐదు వందల యాభై రూపాయలు ఉత్పత్తిదారులకి ఈ ఖర్చు వస్తుంది. తర్వాత సేవకుడి లాభం వచ్చేసరికి ఇది యాభై కేజీల బ్యాగు రెండు రూపాయలు సేవకుడికి లాభం కింద తీయటం జరిగింది. యాభై కేజీల బ్యాగుకి అంటే వంద రూపాయలు సేవకుడికి ప్రాఫిట్ కింద తీసుకోవడం జరిగింది. తర్వాత రవాణా ఖర్చు వచ్చేసరికి యాభై కేజీల బ్యాగు ఒక్క రూపాయికి రవాణా ఖర్చు చేయడం జరిగింది. యాభై రూపాయలులో ఒక బ్యాగ్ ట్రాన్స్పోర్ట్ అయ్యేటట్టు ఈ వ్యవస్థ నిర్మించడం జరిగింది. తర్వాత ఇతర వ్యయాల కిందకు వచ్చేసరికి ఇది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ప్రాజెక్ట్ కాబట్టి అడిషనల్ వ్యయం అనేది మాకు తెలియకుండా మాకు తెలియకుండా వచ్చే ఖర్చులు ఏమీ ఉండవు కాబట్టి ఇది అన్ఎక్స్పీరియన్స్డ్ ప్రాజెక్ట్ కాబట్టి దీంట్లో ఇతర వ్యయాల కింద ఫైవ్ రూపీస్ మనం మార్జిన్ మనీని పెట్టడం జరిగింది. ఇది ఆల్రెడీ ఒక రెండు సంవత్సరాల నుంచి ఫార్మర్ తోటి చేసి సక్సెస్ఫుల్ అయిన ప్రాజెక్ట్ కాబట్టి దీనికి అడిషనల్ మనీ అనేది వన్ రూపీనే కేటాయించడం జరిగింది. కేజీకి యాభై రూపాయలు. ఈ యాభై రూపాయలు ట్రాన్స్పోర్టేషన్లో ఖర్చు పెట్టచ్చు, యాభై రూపాయలు సేవకుడి లాభం పెంచి దానికి యాభై రూపాయలు వాడచ్చు, లేకపోతే మాకు ఉత్పత్తి వ్యయంలో వచ్చిన లాసెస్ని పూడ్చుకోవటం కోసం కూడా యాభై రూపాయలు వాడచ్చు. అది ప్రాజెక్ట్ ముందుకెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళే టైంలో వచ్చే సమస్యల కోసం ఈ మార్జిన్ మనీని వన్ రూపీ ఉంచడం జరిగింది. ఇది అసలు ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ రూపము, ముఖం అంటే దాని యొక్క రూపురేఖలు ఇలా ఉంటాయి. అయితే ఇక్కడ మనం ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ కోరుకుంటున్నాం. ఎందుకు కోరుకుంటున్నాం అని అంటే, నేను ఒక రైతుని. నేనేం చేశాను, పాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ సేంద్రియ వ్యవసాయం ద్వారా పంటలు ఎలా పండించాలి అనేది ఫస్ట్ మా ఫాదర్ తోటి కలిసి చేశాను. ఆ తర్వాత గత సంవత్సరం ఈ సంవత్సరం ప్యూర్లీ రైతులకే సర్వీస్ ఓరియంటెడ్గా మనం ఒక ఛానల్ పెట్టి ఈ సేంద్రియ వ్యవసాయం మీద థౌజండ్ వీడియోస్ చేసాం ఇప్పటి వరకు. మన ఛానల్లో ఒక్క రసాయన పురుగు మందు గురించి కానీ, ఒక్క రసాయన కెమికల్ తెగులు మందు గురించి కానీ, భూమి ఎరువు గురించి కానీ, వ్యవసాయం గురించి చెప్పకుండా, రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు, రసాయన వ్యవస్థను చెప్పకుండా వెయ్యి వీడియోలు చేయటం అనేది ఇది ఈ దేశంలో ప్రథమం. అది బయలాజికల్స్ మీద. దీని వెనకమాల చరిత్ర మనం తెలుసుకుంటే కనుక, మనం మాట్లాడుకుంటే, ఈ రైతు ప్రయోగశాల అనేది సూక్ష్మజీవులు అంటే సేంద్రియ వ్యవసాయంపై వెయ్యి వీడియోస్ పైన తీయటం జరిగింది. మన ఛానల్లో ఇప్పటి వరకు జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు అనే ఒక సిద్ధాంతం, ఒక వ్యవస్థ మీద వంద గంటలు చర్చించడం జరిగింది. ఈ దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో యాభై కోట్ల నుంచి అరవై కోట్ల మంది వ్యవసాయం మీద ఆధారపడుతున్న రైతుల్లో ఈ వ్యవస్థ గురించి ఈ రోజు వరకు ఒక రైతు చెప్పిన సందర్భం, ఇంత సబ్జెక్ట్ చెప్పిన సందర్భం ఈ దేశంలో జరగల. ఈ బయలాజికల్స్ మీద సోషల్ మీడియాలో కానీ, ప్రచార సాధనాల ద్వారా కానీ వ్యవస్థ గురించి ఇన్ ఒక రెండు మూడు వందల గంటలు సంవత్సరాల తరబడి చెప్పిన వ్యక్తి డాక్టర్ కిషన్ చంద్ర గారు. ఆయన ఈ దేశ సూక్ష్మజీవుల వ్యవసాయానికి పితామహుడు. ఆయన చెప్పాడు, ఈ దేశంలో ఉన్న రైతులకు సంబంధించి బయలాజికల్స్ గురి ఉపయోగం గురించి సోషల్ మీడియాలో కానీ, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ, ప్రైవేటు ప్రచారం కానీ ఆయన మాత్రమే చేశాడు. ఒక నాలుగు ఐదు వందల గంటలు సబ్జెక్ట్ చెప్పాడు. ఆ తర్వాత మధ్యలో చిన్న చిన్న కంపెనీస్ వాళ్ళు వీళ్ళు చెప్పిన విషయాలే కానీ బేస్ నుంచి ఎండ్ వరకు ఒక వ్యవస్థలాగా ఈ సూక్ష్మజీవుల గురించి, జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల గురించి అదే జీవితం అదే పంటకి నాణ్యం అని చెప్పిన ఛానలు మన organic chilli trading మాత్రమే. అది ఆ క్రెడిట్ రైతు ప్రయోగశాలకు మాత్రమే చెందిద్ది. భవిష్యత్తులో వంద మంది రావచ్చు, వంద మంది చెప్పొచ్చు, కానీ ఒక బేస్ని ఆర్థిక నష్టం లాభం చూసుకోకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఫార్మర్స్ నుంచి అప్రిషియేషన్స్ వచ్చినా, తిట్లు వచ్చినా భరించి ఈ వ్యవస్థను బిల్డ్ చేయటం కోసం నాలుగు సంవత్సరాలుగా శ్రమించటం మనమే చేయటం జరిగింది. ఆ శ్రమకి తగ్గ ఫలితాలు ఇలా గ్రామాల్లో మన ఎరువుల ద్వారా, మన మందుల ద్వారా రైతులు చూస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. ఈ వ్యవస్థ ఇంకా బలంగా తీసుకెళ్లాలన్నప్పుడు దీనికి ఒక గుడ్ స్ట్రక్చర్, ఒక మంచి ఆకర్షణీయమైన, ఆనందకరమైన, సుఖవంతమైన వ్యవస్థను నిర్మించాలంటం కోసం ఈ వ్యవస్థను బిల్డ్ చేయడం జరిగింది. దీని గురించి ఈ పెట్టుబడులు ఫార్మర్స్ దగ్గర నుంచి ఎలా పెట్టుబడులు తీసుకుంటాము, ఆ పెట్టుబడులు ద్వారా ఇక్కడ ప్రొడక్షన్ ఎలా చేస్తాము, అవసరం ఏంది, అసలు ఈ రైతుని ఏ పెట్టుబడులు తీసుకోవాల్సిన అవసరం ఏంది, ఓనర్షిప్ ఫార్మర్స్కి ఇవ్వాల్సిన ఈ రైతు ప్రయోగశాల ప్రాజెక్టులో ప్రతి రైతు ఓనరే అనే రకంగా పెట్టుబడి తీసుకొని వాళ్ళతో కలిసి చేయాల్సిన అవసరం ఏముందనేది రేపటి వీడియోలో చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.